హాయ్, హలో, నమస్తే, Shobha cooking స్వాగతం. టుడే స్పెషల్ గులాబ్ జామ్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. గులాబ్ జామ్ కోసం మిక్స్ చేసి పెట్టుకున్న ఒక కప్పు పిండి బౌల్లో వేసుకుంటున్నాం. వేసుకున్న తర్వాతలా ఈ పిండిని కొంచెం కొంచెం వాటర్తో కలుపుకోవాలి. పిండి ఇంకా పొడి పొడిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళా మిక్స్ చేసుకుంటున్నాం. ఇలా స్మూత్గా పిండిని కలుపుకోవాలి. పిండిని కొంచెం కొంచెం తీసుకొని బౌల్స్ లాగా రుద్దుకోవాలి. ఇట్లా రెండు చేతులతో రుద్దుకొని బౌల్ షేప్లోకి వస్తాయి. అప్పుడు పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా పిండి మొత్తాన్ని ఇలా రెడీ చేసుకోవాలి. పెట్టుకున్న గులాబ్ జామ్ పిండిని ఈ విధంగా రౌండ్ షేప్లో చేసుకొని, నేనైతే చిన్న చిన్నవి చేసుకున్నాను, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఇప్పుడు కలర్ చేంజ్ అయినాయి కాబట్టి తీసేసుకుందాం. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చినాక పక్కన తీసి పెట్టుకోవాలి.
వాటర్ బాగా తెలియొచ్చింది కాబట్టి అందులో షుగర్ వేసుకుంటున్నాం. వేసుకొని ఒకసారి చక్కెర కరిగేంత వరకు కలుపుకోవాలి. చక్కెర బాగా కరిగిన తర్వాతలా జీరా రెడీ అయిపోయింది కాబట్టి స్మెల్ కోసము ఎలాచి పౌడర్ వేసుకుంటున్నాం. జీరా ఒక రవ్వ వేడి తగ్గిన తర్వాతలా ఈ బాల్స్ అందులో వేసుకుంటున్నాం. ఇలా అన్నీ వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. ఇలాంటి మ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.